హాయ్ అండి. మేము కుంభమేళకి వెళ్ళాం కదా, ప్రయాగరాజ్లో కుంభమేళకి వెళ్ళాం కదండి. అదే అక్కడికి వెళ్ళాకైతే మేము ఫస్ట్ లాస్ట్ లాస్ట్ అమృత స్నానం అని చేసాం మరి శివరాత్రి రోజు మాట. అక్కడి నుంచి అయితే ఆ రోజు మధ్యాహ్నమే భోజనం చేసామండి. ఇంకా మార్నింగ్ కూడా టిఫిన్ తినలేదు. అక్కడి నుంచి అయితే ఇంకా కాశీకి అయితే వెళ్దాం అనుకున్నాము. వెంటనే వాసుకి మాత వాసుకి నాగవాసుకి టెంపుల్ ఉంది కదా, అక్కడికైతే దర్శనం చేసుకున్నాము. ఇంకా నాలుగు నాలుగున్నర అయిపోతుంది. ఎక్కడ చూసినా బస్సులు అయితే ముప్పై రెండు కిలోమీటర్లు ముందుకే రావాలి ప్రయాగరాజ్లో బస్సు ఎక్కాలంటే. సర్లే ఊర్లో బస్ స్టాండ్లో బస్సులు ఉంటాయి కదా, ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయన్నారు. సరే మా ఆయనగారు అయితే ఇప్పుడు ఎందుకు రాత్రిపూట మనం తెలియని ఊరు వెళ్ళడం ఎందుకన్నారు మా ఆయనగారు. అయినా నేను వినిపించుకుంటూ ఇప్పుడు వెళ్ళిపోతే నైట్ హ్యాపీగా పడుకొని, ఇక్కడైతే ఆశ్రమంలో కింద పడుకోలేండి, ప్లేస్ కూడా లేదు. ఇంకా అతను కూడా వెళ్ళిపోండి, ఇంకా ఒక రోజే ఉండాలన్నట్టు చెప్తున్నారు అతను. అది కూడా మనకి రూమ్ ఏమి ఇవ్వలేదండి, కిందనే పడుకున్నమాట. ఇబ్బ ఇంకా అలా అక్కడ ఇబ్బంది, నాకు కిందన అసలు నిద్ర పట్టలేదు. సరే అని చెప్పి మా ఆయన గారిని అయితే ఇంకా అక్కడికి వెళ్ళిపోతే మనం పొద్దున్నే బయలుదేరినా మనం కాశీకి వెళ్ళిపోతే పదకొండు పన్నెండు అయిపోద్ది. ఎందుకు అదేది ఇప్పుడు నైట్ వెళ్ళిపోయామనుకో అప్పుడు నైట్కి వెళ్ళిపోతాం, నైట్ పడుకొని రూమ్ తీసుకుని మార్నింగ్ మనకి దర్శనంకి వెళ్ళినా కుదురుతుంది కదా అని చెప్పేసి నేనైతే మా ఆయన గారిని అయితే ఒప్పించాను. ఒప్పించి అయితే మా ఆయనగారు వద్దన్నారు కదా, ఇంకా కోపం మీద నన్నైతే నేను ఒప్పుకుంటలేని చెప్పి తీసుకొచ్చారు. నన్ను తీసుకొస్తే బస్ స్టాండ్కి అయితే ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ మేము ఒక స్కూటీ బేరం పడుకుని అక్కడి నుంచి అయితే వచ్చామని చెప్పేసి అదైతే బస్సు ఎక్కించి వెంటనే ఆ బస్సు ఎక్కేసి అక్కడి నుంచి అయితే బయలుదేరామండి. స్టా ట్రాఫిక్ ఎంత ట్రాఫిక్ ఉందంటే మేము మేము ఎయిట్కి వెళ్ళి ఎక్కితే మనం దిగేది పదిన్నర కల్లా పదకొండు లోపల దిగాలన్నమాట. కాకపోతే ఒక రెండు మూడు గంటలు అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పదిన్నర దిగవలసింది కాస్త ఒంటి గంటన్నర ఆ టైం అయిపోయిందండి. అది కూడా ఊర్లో కాదు, కాశీ కాదు, కాశీకి పద్దెనిమిది కిలోమీటర్లు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అంటది. అక్కడ దింపేసారండి. అదే అక్కడ వరకు వస్తుందని చెప్పారు. మాకైతే ముందు చెప్పలేదు వాళ్ళు. కానీ ఊరికని ఊరు వెళ్ళాము, బాస బాస రాదు ఏమి రాదు, ఎక్కడ దింపారో తెలియదు. చీకట్లో కరెక్ట్గా ఒంటికన్నర అయిందండి. ఆ టైంలో మనకి ఎక్కడ దింపారో తెలియదు. అటువైపు కూడా అది పెద్ద అక్కడికి పల్లెటూరులా కనిపిస్తుంది అన్నమాట. ఇది చూస్తుంటేనే హైవే అంటే మొత్తం అంతాని. అక్కడికి ఏమి కూడా రావండి, మధ్యలో దింపేసారన్నమాట. ఇంకేం తెలియదు అర్థం కాకుండా అక్కడ కొన్ని ఆటోలు ఉన్నాయి. మా బస్సులో ఉన్న వాళ్ళు చాలామంది అయితే ఒప్పుకోలేదు, మేము దిగం దిగమన్నారు. కానీ ఇంకా అతనైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పి అన్నయ్య అతను అన్నారు. సరే చాలామంది అయితే ఇంకా దిగిపోయి కొంతమంది మాత్రం లేడీస్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. వాళ్ళకైతే కొంచెం భాష వచ్చింది, మాకైతే హిందీ కొంచెం కొంచెం వచ్చి మరి అంత రాదు. పైగా మనకు తెలియదు కూడా అక్కడ ఆ ఉత్తరప్రదేశ్ అసలు పెద్ద ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఒకసారి కూడా తిరుపతి గట్ట వెళ్ళాం. కానీ ఇంకా సరే అని చెప్పేసి ఏం చేసామంటే మా ఆయనగారు ఇంకా అక్కడ దిగిపోయి అందరు ఎవరమన్నా అలా ఆటోలు అయితే మాట్లాడేసుకుని వెళ్ళిపోతున్నారండి వాళ్ళ భాషలోన. ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉందంట మనకి. సరే అని చెప్పి మేము ఏం చేసామంటే మా ఆయనగారు వేరే అబ్బాయిలతో మాట్లాడితే ఒకే ఒక ఆటో ఉందండి, ఇంకా అది కూడా వెళ్ళిపోతే మనకి ఏం దొరకదన్నమాట. అప్పుడైతే మా ఆయనగారు అబ్బాయిలతో కలిసి మాట్లాడి మేము అందరం కలిసి ఎక్కేసి ఆటోలో వచ్చేసామండి. ఏదో దిగి ఒక దిక్కున దిగామండి. ఆ జంక్షన్ చూపించారు కదా మన స్టార్టింగ్లో, అక్కడే దిగామాట. కరెక్ట్గా అక్కడ దిగబోతుకు రెండో రెండు పావు అవుతుంది. సరే అని చెప్పేసి కొంచెం ఎదరికి వస్తే ఫుడ్ లేదు కదా మాకు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మేము స్నాక్స్ కానీ మా అద్వితలకి కానీ ఏం తినలేదండి మేము ఎవ్వరం కూడాని. సర్లే ఏం తినలేదు కదా అని చెప్పేసి అక్కడ హోటల్ కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళి ముందైతే ఫుడ్ తీసుకుంటే ఆ రెండైనా తిందాం అనుకున్నమాట. అక్కడికి వెళ్తే ఏ ఫుడ్ లేదు, అక్కడ అయిపోయి క్లోజ్ అయిపోయింది అన్న. సరే అని చెప్పేసి హోటల్ కోసం నడుచుకుంటూ వస్తే అక్కడ అడిగే రిక్షా వాళ్ళు అందరిని అడుగుతూ ఉంటే ఇక్కడ ఎదురుంది ఎదురుంది, ఎక్క ఎన్ని దగ్గరికి వెళ్ళినా ఎక్కడ రూమ్ ఖాళీ. ఆ రోజు శివరాత్రి వెళ్ళండి. శివరాత్రి అసలు కాశీ ముఖ్యమైనది కదా. అసలు శివరాత్రి రోజు కాశీలో అసలు ఖాళీ లేవండి రూమ్స్, ఒక్క రూమ్ కూడా మాకు దొరకలేదు అనమాట. చిన్నపిల్లలతో ఉన్నాం, కరెక్ట్గా అమావాస్య కూడా ఆ రోజు అయితే ఇంకా చాలా ఇబ్బంది పడ్డామండి. జా జాగారం చేసినట్టు అనిపించింది అనమాట, ఉపవాసం ఉన్నట్టు కూడా అనిపించింది. ఎందుకంటే ఫుడ్ కూడా లేదు, అటువైపు నిద్ర లేదు. కరెక్ట్గా రెండున్నర ఆ టైం అయితే అవుతుంది. ఇంకా వీధులన్నీ తెరలేక నాకైతే ఏడుపు వచ్చింది. ఎందుకంటే అక్కడే బాగా ప్రయాగరాజులో బాగా కుంభమేళ బాగా తిరిగాము, నడిచాము. ఇంక ఇక్కడ కూడా నడవాల్సి వస్తుంది అనిపించింది. నేను ఎందుకు మా ఆయన గారు మాట వినలేదు అనిపించింది అన్నమాట, అంతలాగా అనిపించేసింది నాకు. నిజంగా ఫస్ట్ టైం నాకు అంత దూరం, పైగా అర్ధరాత్రి పూట మనకు తెలియని ఊర్లో తిరుగుతూ ఉన్నాం. అటు వీధి రోడ్లు అంటే కాశీ వీధి రోడ్లు అంటే తిరుగుతున్నాం ఫుల్గా. నేను మా పాపని ఎత్తుకొని కొంచెంసేపు, మా ఆయన నేను కొంచెంసేపు ఎత్తుకొని, బ్యాగులు దాంతో పాటు బ్యాగులు ఒకటిని, లగేజీ బట్టలు ఇవన్నీ స్నాక్స్ ఇవన్నీ కలిపేసి పట్టుకొని తిరగలేక ఏడుపు వచ్చేదండి నాకు. మా ఆయన గారు కూడా క్లాస్ పీకేసేవారు మధ్య మధ్యలోన, నువ్వు చెప్పిన మాట వినవు ఇలాగ అలాగనేసి. ఇంకా నేను ఏమనుకున్నా అంటే నైట్ వెళ్ళిపోతే హ్యాపీగా పొద్దున్న దర్శనం చేసుకోవచ్చు అనుకున్నా, ఎంతలాగా ఉంటుందని అసలు అనుకో. కుంభమేళ కూడా ఇంతమంది లేరండి, అక్కడ తక్కువే అయ్యారు కానీ ఇక్కడికి వచ్చారు అక్కడ జనాలు అంతని. దానివల్ల రూమ్ అయితే దొరకలేదు. ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తే ఒక అతను అయితే రూమ్ ఉందన్నారు. ఎన్ని రూమ్స్ వెళ్ళి అడిగిన హోటల్కి ఏం లేవన్నారు. ఒక ఒకే ఒక అతను అన్నాడండి రూమ్ ఉందిరండి అన్నాడు. సరే ఆ రూమ్కి వెళ్తే ఆ రూమ్ అస్సలు బాగాలేదండి. వీడియోలో ఫస్ట్ పెట్టాం కదండి టిఫిన్ కట్టి తింటే అదే రూమ్ అండి, అస్సలు బాగాలేదు. రూముకు ఫోర్ థౌజండ్ అండి. అది కూడా మనకి ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే ఇస్తారు. అక్కడైతే అంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ కాకపోతే వాళ్ళకి మధ్యాహ్నం పన్నెండు గంటలు దిగి మళ్ళీ మర్నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇస్తారట. ఆ మధ్యలో ఫోర్కి ఫైవ్కి నైట్ పది గంటలు దిగినా, మా తెల్లవారుజామున మూడు గంటలు దిగినా కానీ మనం కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఖాళీ చేసేయాలంటండి అని చెప్పారన్నమాట అతను. నాకు అసలు ఇంకా తప్పదు, ఏం చేస్తాం, మా రూమ్ లేదు మనకి, రిక్వెస్ట్ చేసాము. ఒకవేళ మేము ఒకవేళ బయటికి వెళ్తే కనుక సామాన్లు అయితే ఉంచండి, మేము ఎందుకంటే మన ఫో మన పన్నెండు గంటల వరకు టైం ఇచ్చారు. మేము దర్శనంకి వెళ్ళి ఫైవ్కి సిక్స్కి వచ్చాము, మళ్ళీ ఫైవ్ ఫోర్ థౌజండ్ వేస్తారు. ఎందుకంటే ఫోర్ థౌజండ్ ఎక్కువైన రూము, అసలు రూమ్ పెద్ద ఏం బాగోలేదు కూడా బాగోలేదు, బెడ్ కూడా పెద్ద ఏం బాగోలేదు. ఇంకైతే తప్పక పిల్లలు ఉన్న పిల్లలు ఇబ్బంది పడకూడదని అంత కాస్ట్ పెట్టి మేమైతే రూమ్ తీసుకున్నాం, లేదా తీసుకోకపోతే పైగా నీరసంగా ఉందని చెప్పేసి కొంచెం రెస్ట్ ఏం తీసుకుందామని చెప్పేసి తీసుకున్నామాట అండి. లేకపోతే మ్యాక్సిమం మేము తీసుకోపోదన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అక్కడనైతే మాకు కూడా తెలియదు, కొత్త కదా, మాకేం ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదండి అటువైపు అయితే. దానికోసం అయితే మేము కూడా తెలియక ఇంకా రాత్రిపూట ఎవరు అడుగుతాం, కరెక్ట్గా రెండున్నర మూడు అవుతుంది ఆ టైంకి అయితే. ఎవరు మనకి చెప్పరు కదా ఆ టైంలో, అందరు చాలామంది అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు కానీ మనకి ఎవరు ఏమి చెప్పరు. పైగా మనకి హిందీ కూడా పెద్ద అంత ఫ్లూయెన్సీగా రాదు, మనకి ఇంగ్లీష్ తెలుగు అదే కొంచెం మాట్లాడగానే హిందీ మనకి పెద్ద రాదు కాబట్టి అక్కడ ఎక్కువ హిందీ మాట్లాడుతున్నారు వాళ్ళు. సరే అని చెప్పేసి ఇంకా మార్నింగే మేము నైట్ వెళ్ళిపోయి నైట్ అయితే స్నానాలు చేసి ఏడు వేడి నీళ్ళు స్నానం చేసి పడుకున్నామండి. మూడు మూడున్నరకు నాలుగు గంటలు పడుకున్నమాట. ఇంకా ఆ రోజు ఫుడ్ ఏమీ లేదు. పాపం అద్వికి అయితే పెరుగుంటే కొంచెం ఇంటి ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళిన పెరుగుంటే బ్రెడ్ ఉంది, ఆ రెండు కలిపి తినిపించాను. నిజంగా చెప్తున్నాను, పాలు కూడా లేవండి పాపం అద్వికి అయితేనే. ఆ రెండే తినిపించి పాపం అలా పడుకుందని స్నానం చేసి తను కూడా తను కూడా స్నానం చేయించాను. ఇంకా సరే అని చెప్పేసి చలి కూడా ఎక్కువ ఉందండి ఆ రోజు నైటు, చలిలో తిరిగాం, ఫుల్ చలి అండి అదంతాని. ఇంకా సరే అని చెప్పేసి అక్కడ తినేసి ఒక టీ తెమ్మంటే ఎదురుగుండా హోటల్లో మేమున్న హోటల్ అతను టీ తీసుకొచ్చారు, పలసగా ఉంది. ఇంకేదోటి తెచ్చారు కదా కొంచెం కొంచెం టీ మా అబ్బాయి నేను అది మాత్రమే తాగాను. మా ఆయన గారు తాగేసి పడుకొని మార్నింగ్ అయితే లేసాము, నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఆ టైంకి అయితే ఇంక లేచి బయటికి స్నానం అన్నీ చేసేసి హోటల్ బయట రోడ్డు మీద అయితే టిఫిన్ అమ్ముతున్నారండి. దోశ అయితే యాభై రూపాయలు అంట, ఇడ్లీ అయితే నలభై రూపాయలు, గారె కూడా నలభై రూపాయలే. మూడు ప్లేట్లు తీసుకెళ్ళమాట ముగ్గురం కాబట్టి. రెండే ఇడ్లీ ఇచ్చారండి, నాలుగైదు ఇడ్లీ ఏమైనా చిన్న చిన్న ఇడ్లీ రెండు ఇచ్చారు. దోశ ఒకటి, గారెలు కూడా రెండు ఇచ్చారన్నమాట. పర్లేదు మరీ ఏం కాదు, పర్లేదు బాగానే ఉంది టిఫిన్ అయితే. అది తెచ్చుకొని ఇంకా తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరామండి. బయలుదేరితే కరెక్ట్గా పన్నెండు గంటలు బయలుదేరాము. పన్నెండున్నర ఆ టైంకి బయలుదేరమాట. ఇంకా ఒక అతను మధ్యలో కనిపించి రూమ్స్ ఉన్నాయి రండి అని చెప్పి తీసుకెళ్తే ఆ సందులోకి వెళ్ళాము. వాళ్ళు వాళ్ళు కూడా సేమ్ ఇదే చెప్తున్నారు అనమాట, టూ రెండు వేల ఐదు వందలు అంట. సరే అని చెప్పి మళ్ళీ వచ్చి నెంబర్ తీసుకున్నామాట. ఇక్కడైతే కాల్ చేసిన తర్వాత అక్కడికి వస్తామని చెప్పేసి ఆ నెంబర్ తీసుకుని మేమైతే రిక్షా ఎక్కేసి కాళభైరవి టెంపుల్కి అయితే వచ్చామండి. కాళభైరవి టెంపుల్ దగ్గర లైన్ చూస్తే అల్లిపోతారన్నమాట. ఐదారు గంటలు నిలబడిన దర్శనం అవ్వలేదు, అంత ధైర్యం మా శివుడు శివ మన విశ్వేశ్వరుడి దర్శనం కూడా అంత టైం పట్టలేదండి, అంత టైం అయితే పెట్టేస్తుంది అనమాట. ఓ రెండు కిలోమీటర్లు దూరం ఉంది లైన్ అయితే అండి. మేము పోలీసు ఆవిడని అడిగి లోపలికి వెళ్ళని చెప్పేసి కొంచెం రిక్వెస్ట్ అయితే పంపించింది. ఒక కిలోమీటర్ దూరంలో దూరిపోయి మళ్ళీ మధ్యలో దూరిపోయమాట. మళ్ళీ అక్కడి నుంచి కూడా మళ్ళీ వెళ్ళిపోయి ఒక నడిచి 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 అక్కడైతే దర్శనం టైం ఏమైందంటే మూడు గంటలకి దర్శనం అంటండి. మేము వెళ్ళి ఒంటి గంటకి దర్శనం ఆపేసారన్నమాట మేము వెళ్ళేటప్పటికి, అందుకే లైన్ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ దూరం దూరం వెళ్ళి ఒక కిలో హాఫ్ కిలోమీటర్ల మంది దూరం అలా వెళ్ళడం వల్ల మేమైతే త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మాకైతే పట్టింది. లేదా మేము మేము అలాగే నిజాయితీగా లైన్లో వెళ్తే కనుక మాకు ఏ సెవెన్ ఎయిట్ అవునమాట. ఇంకా అక్కడి నుంచి దేవుడి దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసామండి. దాన్ని ఎదుర్కొంటూ ఉన్న రూట్లోనే మహాదేవుడు మహా మృత్యుంజయ మహాదేవి టెంపుల్ అయితే ఉందండి. ఇది ఆ టెంపుల్ అన్నమాట, చాలా బాగుంది ప్రశాంతంగాని. ఇంకో ఇక్కడ మహా ఈ టెంపుల్ మాట ఎక్కడ చూసినా శివలింగాలండి ఈ టెంపుల్లో అయితేనే. దర్శనం కూడా బాగుంది, మనం ముట్టుకునే అవకాశం కూడా ఉంది. అక్కడ భజన చేస్తున్న కొంచెంసేపు అయితే అక్కడ ఉన్నమాట. ఇవన్నీ ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఆ రోజు కూడా మధ్యాహ్నం అయితే మాకు భోజనం లేదండి. ఎందుకంటే మేము వెళ్ళిందే ఒంటి గంటన్నర ఆ టైంకి వెళ్ళాము. ఇంకా దర్శనం చేసుకుని రెండు గంటలకు మూడు గంటలకు వచ్చి తిందామని చెప్పి వెళ్ళామన్నమాట. తీరసుకొస్తే అక్కడ ఏ ఒంటి గంటన్నర కదా, తీరా ఐదున్నర ఆరు అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేటప్పటికి ఆరు అయింది కాబట్టి మళ్ళీ మనం ఎంత దూరం వెళ్ళా మళ్ళీ అంత దూరం నడుచుకుంటూ రావాలి. అలా రాబోతుకి సిక్స్ అంత అయిపోయింది, సిక్స్ సిక్స్ థర్టీ అయింది. ఇంకా సరే అని చెప్పేసి ఆ ఇక్కడైతే మనకి మహాదేవి టెంపుల్లోనే నుయ్యి ఉంటుందండి. ఆ నూతి నీళ్ళు తాగితే మంచిదంట. చూసారా వరుసగా అన్ని శివలింగాలండి ఇక్కడ, అన్ని శివలింగ. ఇక్కడ ఏ పూజలు కూడా చేస్తున్నారండి వాళ్ళు, మనకు తెలియదు కానీ ఏయో పూజలు చేస్తున్నారన్నమాట. అందరిని కూర్చోబెట్టి ఎవరైనా కాలుతాలు పూజలు చేస్తున్నారన్నమాట. ఏ పూజలు చేస్తున్నారు కానీ ఆ పక్కన అయితే నుయ్యి ఉందండి. ఆ నుయ్యి దగ్గర మాత్రం వాటర్ తాగితే చాలా మంచిదటండి మనసుకి. చాలా దగ్గర అయితే ఇవి నుయ్యి కూడా నుయ్యి కోసం అయితే మనకి యూట్యూబ్లో చెప్పారు. అదిగో అక్కడ జనాలు కనిపిస్తున్నారు, అక్కడే నుయ్యి అండి. ఆ నుయ్యి దగ్గర మంచి చాలా వాటర్ అయితే చాలా ప్యూ ప్యూరిఫైగా ఉంది. మనకైతే వాటర్ మినరల్ వాటర్ అంటే చాలా బాగుందండి. అక్కడ నుంచి అయితే ఇక్కడ బయటకు వచ్చేసి ఇక్కడ నుంచి ఇంకా ఏం చేస్తాం, మనకి మధ్యాహ్నం భోజనం చేయలేదు, ఇంకా ఇప్పుడు తిందామని భోజనం చేసే టైం దాటిపోయింది. హద్వితలు కూడా ఫుడ్ తినలేదండి. ఇన్ని కష్టాలు పడ్డమాట. మా అక్కడైతే మనకి మహాదేవి టెంపుల్లో అయితే మనకు అన్ని దర్శనం అంతా బాగా జరిగింది. మనకు కూడా ఈపు మీద ఒకటి ఇస్తారంట దెబ్బ, అది కూడా కొట్టారు మమ్మల్ని, కొట్టించుకున్నాం మేము కూడాని. ఒక దే దేవుడి తాడు ఒకటి కట్టారన్నమాట. అవన్నీ కట్టించుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చాము. చాలా దూరం అయితే నడిచేవండి. ఉత్తప్పుడు అయితే వాటికైతే రిక్షాలు ఉంటాయి, అట్లా లోపలికి వెళ్ళాము. కిలోమీటర్న్నర ఎంత ఉంటుందండి అదంతా మొత్తం కలిపి. అదైతే ఉత్తప్పుడు అయితే రిక్షాల మీద అయితే మనం తీసుకెళ్తారంట మార్నింగ్ అది కూడాని. ఉత్తప్పుడు కూడా అంత లైన్ ఉండదు లేండి. అది శివరాత్రి మన్నాడు కాబట్టి చాలా లైన్ అయితే ఉంది, జనాలు ఉన్నారు కాబట్టి ఇక్కడ నీళ్ళు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ నుంచి అయితే బయలుదేరి ఇంకా రూమ్కి అయితే వచ్చాము. వెళ్తే వెళ్తే మా మా అక్కడ మేము ఉన్న హోటల్ దగ్గర ఒక రూమ్ అయితే అదే ఒక హోటల్ అయితే ఉంది. అతను అడిగితే ఒక అతను అయితే ఫైవ్ థౌజండ్ చెప్పాడు. ఆ పక్కన ఇంకో హోటల్ అంటే అతనైతే టూ థౌజండ్ చెప్పాడు. అలాగ అక్కడైతే పద్దెనిమిది వందలు దిగామండి. కాకపోతే హాట్ వాటర్ అయితే లేదు, ఇంకా లేకపోతే పర్లేదు. మా ఆయన కింద నుంచి అయితే మా కోసం హాట్ వాటర్ తెస్తానన్నారు. ఇంకా అదైతే మనకి బాగానే ఇంకా అక్కడ దిగే హోటల్ అయితే అక్కడే కంటిన్యూ అయిపోయామండి మేమైతేని. ఇంకా వస్తే పొద్దునుంచి ఏం తినలేక హోటల్కి వెళ్ళి అయితే ఫుడ్ అయితే తెచ్చుకున్నామన్నమాట. తెచ్చుకొని ఇంకా అక్కడ కూర్చొని తిందామన్నారు మా ఆయన గారిని. అయితే ఇంకా అక్కడ కూర్చొని తినలేను, ఓపిక లేదు, ఇంటికి వచ్చి మనం తిందామని చెప్పేసి ఫుడ్ థాలీ, సౌత్ ఇండియన్ థాలీ ఒకటిని, నెక్స్ట్ వచ్చేసి మా ఆయనగారు పన్నీర్ రైస్ ఏదో తెప్పించుకుని పన్నీర్ మష్రూమ్ రైస్ అయితే తీసుకున్నారు, మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నారు అనమాట. అన్నీ తీసుకొని వచ్చేసామన్నమాట. మళ్ళీ మార్నింగ్ సిక్స్కి లేద్దాం అనుకున్నాము, ఎందుకంటే తినేసి లేచి సిక్స్కి అయితే మనం వారాహి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం. వారాహి టెంపుల్కి వెళ్ళాం కానీ అక్కడ మాకు వారాహి టెంపుల్ దర్శనం అవ్వలేదండి. లైన్ మాత్రం రెండు కిలోమీటర్లు ఉంది. ఇంకా దానికోసం వెళ్తే అది పది గంటల వరకు దర్శనం అంటండి. తర్వాత మనకు లైన్లో నుంచున్న దర్శనం అవ్వదని చెప్పారు మాకు తెలిసిన అతను కనిపించి. ఇంకా అందుకోసం ఇంకెందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళాం. కానీ అది దేవుడి గుడి వరకు వెళ్ళాం కానీ అక్కడ తొమ్మిది ఎనిమిదిన్నర ఎనిమిది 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 ఏడున్నర అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ లైన్ చాలా ఉంది, మీకు దర్శనం అవుతుంది, పిల్లలతో ఇబ్బంది పడాల, చాలా ఇరుకు సందులు. పైగా కాశీలో ఎక్కడికి వెళ్ళినా ఏ దేవుడి దర్శనంకి వెళ్ళినా చాలా ఇరుకు సందు అండి. ఇప్పుడు మనం ఏ దేవుడి గుడికి వెళ్ళినా ఖాళీ ప్లేస్ ఉంటుంది మనకు లైన్లో. అలా కాదు, ఇక్కడ చిన్న సందు, సైకిల్ పట్టేంత సందే ఉంటుంది అన్నమాట. పక్క పక్కన బైకులు వెళ్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడతామండి ఇరుకుల్లోనే. ఇంకా అందుకోసం మేమైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే కొన్ని పిక్స్ తీసుకున్న అయితే యాడ్ చేశానండి. నేను ఇంకా కాశీ వీడియోస్, విశ్వేశ్వర దర్శనము అన్నీ పెడతానండి. అన్ని శాస్త్రి గణపతి అన్ని టెంపుల్కి దర్శనంకి వెళ్ళాం, ఎలా జరిగింది ఏంటని నెక్స్ట్ వీడియో పెడతాం. Okay friends, bye bye.